హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే నేను బందర్ హల్వా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండిని ఇట్లా కలిపేసేసుకుని కొంచెం వాటర్లో ఇట్లా 2 అవర్స్ నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని తర్వాత తీసి ఇట్లా మనం ప్రెస్ చేస్తే వాటర్లా వస్తాయి అన్నమాట, చిక్కగా అంటే పాల్లాగా. వాటిని తీసుకుని ఇట్లా వడకట్టుకోవాలి. ఒక స్ట్రెయినర్ తీసుకుని వడకట్టుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా, చిక్కగా ఉన్న వాటర్ అంతా అందులోకి వెళ్ళి మొత్తం వేస్ట్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంకా మనకి పనికిరాదు. ఇది ఇలా పక్కన పెట్టేసి దాన్ని మూత పెట్టుకుని ఒక 1 అవర్ అలా ఉంచితే పైన వాటర్ అంతా వచ్చేస్తుంది. కింద వచ్చేసి చిక్కటి పాలు, గోధుమ పాలు అలా ఉంటాయి అన్నమాట. తర్వాత నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకుని బెల్లం కరిగించుకున్నాను. ఇక్కడ జీడిపప్పులు నేతిలో వేయించుకుంటున్నాను అనమాట. ఆ వేయించుకుని పక్కన పెట్టేసినాక ఇక్కడ షుగర్ సిరప్ తయారు చేసుకుంటున్నాను. సిరప్ అంటే ఇది కొంచెం కలర్ వచ్చేటట్టు. ఇక్కడ వచ్చేసి ఈ బెల్లం సిరప్లో నేను ఆ గోధుమ పాలు అనేది యాడ్ చేసి ఇట్లా తిప్పుతూనే ఉండాలన్నమాట. అట్లా కంటిన్యూగా సిమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉంటే మనకి హల్వా అనేది రెడీ అవుతుంది. కొంచెం కొంచెం మారుతూ ఉంటుంది అనమాట. అట్లా ఈ స్టేజ్లోకి వస్తుంది. అలానే కంటిన్యూగా తిప్పుతూ ఉండగా మన పక్కన చేసుకున్న పంచదార సిరప్ ఉంది కదా, దీన్ని మనకి అలా తీసుకుని దాంట్లో ఇట్లా కలిపేసేయాలన్నమాట. అలా కొంచెం ఆ కలర్ వస్తే సరిపోతుంది, వాటర్ మిక్స్ చేయకుండా. ఇప్పుడు దీన్ని మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటూనే ఉంటే మన హల్వా దగ్గర పడిపోతుంది అనమాట. చూస్తుండి ఇలా చూసారా ఎంత చిక్కగా ఉందో. దీంట్లో కొద్దిగా ఒక స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను అనమాట, ఇలాచి పౌడరు. చూడండి అసలు ఆ కలర్ చూస్తేనే మనకి టెంప్ట్ అవుతుంది అనమాట. తర్వాత మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం దాన్ని కలుపుకుంటూ, మనకి ఇది ఎలా తయారవుతుందంటే, ఎలా తెలుస్తుందంటే మనకి కొంచెం గడ్డగా కొంచెం దగ్గర పడినట్టు అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక స్పూన్ మనం నెయ్యి ఎక్కువ పడుతుంది కొంచెం. నెయ్యి లేదు అనుకున్నా లేదనుకుంటే నూనెతోనైనా మనం చేసుకోవచ్చు అనమాట, ఫ్రీడమ్ నూనెతో. తర్వాత మనం కొద్దిగా జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకున్నవి కూడా ఇందులో కలిపేసేసుకున్నాను. దాన్ని కూడా ఒకసారి కలిపేసేసుకుని చూడండి అలా అలా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకి కొంచెం అట్లా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం పక్కన ఒక బౌల్ తీసుకుని దానికి నేను ఆయిల్ ఇట్లా అప్లై చేసేసుకున్నాను. ఇట్లా ఇప్పుడు ఇదైతే మనకి దగ్గర పడిపోయింది చూడండి. నేనైతే దీంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇట్లా వేసేసుకున్న తర్వాత దీన్ని మనం చూడండి అలా వేసుకుని ఇట్లా పెట్టుకుని ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఇలా మనకి కేక్ టైప్లో వస్తుంది. దాని పీసెస్లకైనా కట్ చేసుకోవచ్చు.